Hi hello welcome to Aparajita business. ఇక్కడ చూడండి, డేలో మేము ఒత్తులు చేయాలి అంటే కాటన్ కటింగ్ అనేది ఇంపార్టెంట్ అండి. రా కాటన్ అనేది ఇలా 3 ఇంచెస్ నేను కట్ చేయిస్తాను. ఇలా కట్ చేసినప్పుడే అంటే హ్యాండ్స్తో మాత్రమే కట్ చేయాలి. కొందరు అడుగుతున్నారండి కట్ చేయడము కొంచెం ప్రాబ్లంగా ఉంది, సో మేము కత్తెరతో కట్ చేస్తామని.
కొద్దిగా ఇందులోకి పెట్టక్క, ఈ వైట్ దాంట్లో పెట్టు.
సో కత్తెర అనేది యూజ్ చేయొద్దండి. కత్తెర యూజ్ చేస్తే ఫినిషింగ్ అనేది సరిగ్గా రాదు. కాబట్టి మీరు అందరూ కూడా హ్యాండ్స్ తోటే మీరు కటింగ్ అనేది చేయాలి, కత్తెరతో యూజ్ చేయొద్దు. మార్కెట్లో ఫినిషింగ్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి సో కత్తెర అసలు యూజ్ చేయొద్దు, హ్యాండ్స్తోనే మనము కాటన్ అనేది కటింగ్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ నేను మిషన్ వర్కింగ్ అనేది చూపిస్తున్నా చూడండి, ఎంత ఫాస్ట్గా వర్క్ అనేది జరుగుతుంది అనేది. కొందరు అడుగుతున్నారు ఒక మిషన్ పైన ఎన్ని కేజెస్ చేయొచ్చు అని. ఎన్ని కేజెస్ చేయొచ్చు అనేది నేనైతే డ్యామ్ షూర్గా చెప్తున్నానండి, 2 కేజెస్ వరకు చేయొచ్చు. అది కూడా ఎలానంటే మీ హ్యాండ్స్ పవర్ని బట్టి, 2 కేజెస్ వరకు చేయొచ్చు. 2 కేజెస్ లాస్టింగ్, అంతకు మించి కాని పని. అందరు మార్కెట్లో చెప్తుంటారు 2.5 చేయొచ్చు, 3 చేయొచ్చు, 3.5 చేయొచ్చు, 4 చేయొచ్చు, అదంతా ఒత్తి మాటలండి. లాస్ట్ ఫైనల్ 2 కేజెస్, అది కూడా depending on hands working, fingers working. మనం ఎంత ఫాస్ట్గా వేస్తే వర్క్ అనేది అంత ఫాస్ట్గా ఫినిష్ అయిపోతుంది. 2 కేజెస్ అయితే మ్యాక్సిమం చేసుకోవచ్చు. స్లోగా వేస్తే మట్టుకు కేజీన్నర, కేజీ, అంతకు మించి ఇందులో ఇంకా ముందుకు వెళ్ళడం అంటే కష్టం. 2 కేజెసే లాస్ట్. సో మార్కెటింగ్ అనేది బాగా జరుగుతుంది కాబట్టి నేను మిషన్స్ అనేవి ఒక 4 మిషన్స్ తెప్పించుకున్నాను. 4 మిషన్స్ పైన ప్రజెంట్ వర్క్ అయితే నడుస్తుంది. సో వర్క్ అనేది స్టార్టింగ్లో ఒక 15 to 20 days కొంచెం ప్రాబ్లమేటిక్గానే ఉంటుందండి, ఎందుకంటే మనకు అలవాటు లేని పని కాబట్టి. తర్వాత ఈజీగానే అయిపోతుంది. ఇక్కడ మన ఏ అమ్మాయి కూడా చూడండి స్టార్టింగ్లో ఇబ్బంది పడింది, తర్వాత పని నేర్పించిన తర్వాత చాలా ఈజీగా అయిపోయింది తనకు కూడా. అక్కడ ఆ అమ్మాయి ఎంత ఫాస్ట్గా వేస్తే ఒత్తులు అనేవి అంత ఫాస్ట్గా 2 కేజెస్ వరకు కూడా మనము చేయొచ్చు. ఇన్ కేస్ స్లోనెస్ ఉంటే మాత్రం కేజీనే లాస్ట్, అంతకు మించి ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో మన హ్యాండ్స్ పవర్ పైన డిపెండ్ అయి ఉంటుంది. నేను పదే పదే అదే చెప్తున్నాను. ఇక్కడ మార్కెట్లో ముందుకు వెళ్ళాలంటే మన work finishing important, work fast అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఈ అమ్మాయి చూడండి ఎంత ఫాస్ట్గా వేస్తుందో ఒత్తులు అనేవి. సో లేయర్స్ అనేది ఇంపార్టెంట్ అని, లేయర్స్ ఎంత బాగా వేస్తే, ఎంత ఫాస్ట్గా వేస్తే ఒత్తులు అనేది బయటికి అంత ఈజీగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి 2 కేజెస్ వరకు ఈ అమ్మాయి ఈజీగా చేసేస్తుందండి. స్టార్టింగ్లో ఇబ్బంది అయింది 15 to 20 days, తర్వాత ఇప్పుడు తనే నాకు చెప్తుంది, మేడం అలా కాదు మేడం ఇలా చేయాలి అని. సో ఎవరు కూడా తక్కువ కాదండి పనిలో, కష్టపడ్డప్పుడు ఖచ్చితంగా మనకు ఫలితం అనేది వస్తుంది.
ఇప్పుడు స్లోగా స్లోగా
సో ఇక్కడ నమ్మకంతో కూడా పని చేయాలండి. అందరూ వ్యాపారం మొదలు పెట్టాలంటే డబ్బులు ఇంపార్టెంట్ అంటారు.
స్లో స్లో ఇంకా స్లోగా.
ఇక్కడ డబ్బులు కాదండి, వ్యాపారానికి ఇంపార్టెంట్ అంటే పెట్టుబడి ఏంటి అంటే వ్యాపారానికి నమ్మకం.
ఏదో కొత్త వస్తే ఇయ్యాలి నేను. అట్లా చూడు, అట్లా వేయాలి. ఏందో ఏమో, జరసేపు ఫాస్ట్ అంటే జరసేపు స్లో అంటది.
మార్కెట్లో మనం నమ్మకంగా ఉన్నప్పుడే మన వ్యాపారం అనేది ముందుకు సాగుతుంది.
నా పానకు వచ్చింది.
సో నమ్మకమే మన పెట్టుబడి. ఇప్పుడు చూడండి, ఈ అమ్మాయితో కావాలని నేను స్లోగా వేయిస్తున్నాను. అంత స్లోగా వేసినప్పుడు ఒత్తులు అలానే కదండి బయటకు వచ్చేది. స్లోగా వచ్చినప్పుడు మన పని కూడా అంతే స్లోగా జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఒత్తులన్నీ ఇలా ఆరబెట్టేస్తాము. నెక్స్ట్ ఇవన్నీ కూడా 2 రోజుల క్రితం చేసిన ఒత్తులు. ఇవన్నీ కూడా అట్టా మీద ఇలా పెట్టించాను. ఇవన్నీ కూడా లాస్ట్ ఈవినింగ్ టైంలో ఒక 1 అవర్ బిఫోర్ ఏం చేస్తానంటే 365 ఒత్తులు లాగా ప్యాకింగ్ చేయిస్తాను. ఇంకా మనకు ఫైనల్ అవుట్పుట్ అనేది మనకు ఈ విధంగా వస్తుంది. ఈ ఛానల్ ఎవరైనా కిరాణం స్టోర్స్ కానీ జనరల్ స్టోర్స్, పూజా స్టోర్స్ వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి.
తిప్పు తిప్పు తిప్పు.
మాకు బల్క్లో ఆర్డర్లు ఇస్తే మీకు బెస్ట్ ప్రైస్ అంటే తక్కువ ప్రైస్కే మేము ప్రొవైడ్ చేస్తాము.
వెనక చూపించు, వెనక వెనక, back side, back side, back side, ఒత్తులు ఒత్తులు
including labels ఒక్క ప్యాకెట్లో 60 ప్యాకెట్స్ అనేవి ప్రొవైడ్ చేస్తాము. మీకు తెలిసిన మార్కెటింగ్ బిజినెస్ కాబట్టి లేడీస్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఫ్రంట్ చూపించు, ఫ్రంట్.
ప్లీజ్ కాంటాక్ట్ అవ్వండి. So encourage to women empowerment. Thank you for watching అండి. Please like, share, subscribe. Thank you. Like చేస్తే వీడియో అనేది ముందుకు వెళ్తుంది, ఇంకో కొంతమందికి యూజ్ అవుతుంది. సో ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.